Yes, welcome to ABN Andhrajyothi. జీహెచ్ఎంసీని మూడు కార్పొరేషన్లుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విభజించింది. సో అందులో భాగంగానే greater Hyderabad municipal corporation, Malkajgiri municipal corporation, Cyberabad municipal కార్పొరేషన్లుగా ఏదైతే మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేసింది. సో ఈ నేపథ్యంలో మొత్తం కూడా 12 జోన్లు, 60 సర్కిళ్ళు, దాదాపు 300 డివిజన్లతో ఉన్నటువంటి అతిపెద్ద గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం కూడా ప్రస్తుతము మూడు కార్పొరేషన్లుగా ఏర్పడినటువంటి పరిస్థితి. ఇంతకీ ఈ మూడు కార్పొరేషన్లలో ఎన్ని జోన్లు వస్తాయి, ఏ ఏ ప్రాంతాలు వస్తాయి, అసలు అక్కడ మ్యాపింగ్ ఎలా ఉంది, ఏంటి అనేది కూడా మీకు నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం ఒకసారి స్క్రీన్ ప్రజెంటేషన్లో కూడా చూద్దాము. సో ప్రస్తుతము స్క్రీన్లో మనం చూడొచ్చు. సో ఇది మూడు కార్పొరేషన్లకు సంబంధించినటువంటి map. So Cyberabad corporation, Malkajgiri corporation, greater Hyderabad municipal corporation. So ముందుగా మనం సైబరాబాద్ కార్పొరేషన్లకు వెళ్దాం. సైబరాబాద్ కార్పొరేషన్లో కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, శేరిలింగంపల్లి ఈ మూడు జోన్లను కలిపేసి సైబరాబాద్ కార్పొరేషన్గా ప్రకటించారు. దాదాపు ఇందులో 75 డివిజన్లు ఉంటాయి. సో దాంతోపాటు మల్కాజ్గిరి కార్పొరేషన్, సో మల్కాజ్గిరి ప్రాంతాన్ని, ఉప్పల్ని, దాంతోపాటు ఎల్బీ నగర్ని మనం చూస్తున్నాము. సో ఈ మూడు ప్రాంతాలను కలిపేసి ఏదైతే మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేశారు. సో ఈ మల్కాజ్గిరి జోన్లో వచ్చేసి సర్కిళ్ళు వారి ఉంటాయి మళ్ళీ. సో ఈ సర్కిల్స్ కానివ్వండి, జోన్లు అంతా కలిపేసి ప్రస్తుతం మల్కాజ్గిరి కార్పొరేషన్గా ఏర్పాటు చేశారు. సీనియర్ ఐఏఎస్ అధికారి వినయ్ కృష్ణారెడ్డిని దీనికి కమిషనర్గా నియమించారు. సైబరాబాద్ కార్పొరేషన్ కూడా శ్రీజన సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించారు. ఇక greater Hyderabad municipal corporation, Hyderabad brand image ఎక్కడా దెబ్బతినకుండా సో ఖైరతాబాద్, సికింద్రాబాద్, గోల్కొండ, చార్మినార్, రాజేంద్రనగర్, దాంతోపాటు శంషాబాద్ ఈ మొత్తం ఈ ప్రాంతాలను కలిపేసి దాదాపు 6 జోన్లు ఉన్నాయి. సో ఈ 6 జోన్లను కలిపి దాదాపు 150 డివిజన్లతో యథావిధిగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కొనసాగిస్తున్నారు. సో దాంతోపాటు సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రస్తుతం GHMC కమిషనర్గా ఉన్నటువంటి ఆర్వి కర్ణన్ని కమిషనర్గా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. సో మనం మ్యాపింగ్లో కూడా చూసాము, మొత్తం కూడా దాదాపు 12 జోన్లు ఉన్నాయి. సో ఈ 12 జోన్లలో దాదాపు 3 జోన్లతో సైబరాబాద్ కార్పొరేషన్, 3 జోన్లతో మల్కాజ్గిరి కార్పొరేషన్, 6 జోన్లతో మనం చూస్తున్నాము గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ని ఏర్పాటు చేశారు. సో మనం దాంతోపాటు ఏదైతే జోన్ల వారీగా చూసాము ప్రస్తుతం, ఇది ఏదైతే సర్కిల్స్ వారీగా, సో సర్కిల్స్ వారీగా కూడా మనం ఒకసారి మ్యాపింగ్లో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇది చార్మినార్ జోన్. సో చార్మినార్ అనగానే హైదరాబాద్ కా ఐకాన్, హైదరాబాద్ కా షాన్ చార్మినార్. సో చార్మినార్ జోన్కి సంబంధించి మొత్తం కూడా ఏదైతే మనం ఈ మ్యాపింగ్లో చూస్తున్నాము, old Malakpet, Musarambagh, MCH colony, Agampura, Kaladarga, Chhawani, Madannapet, Yakutpura, Saidabad, Malakpet, Akbarbagh, Osman Ganj, IS Sadan, Bhanunagar, Rain Bazar, Talab, Chanchalguda, Haribowli, Purana Pul, అదేవిధంగా ఝాన్సీ బజార్, ఈ ప్రాంతాలన్నింటినీ చార్మినార్ జోన్లో పెట్టారు. ఇవన్నీ కూడా ఈ మనం ఏదైతే మ్యాపింగ్లో చూస్తున్నామో ఇవన్నీ కూడా సర్కిల్స్, వీటన్నిటిని సర్కిల్స్ అంటారు. అంటే దాదాపు ప్రతి 3 డివిజన్కి వచ్చేసి ఒక సర్కిల్ ఉంటుంది. సో 3 డివిజన్లకు 4 డివిజన్లకు సంబంధించి ఒక సర్కిల్. దాంతోపాటు మనం గోల్కొండ జోన్ని చూస్తున్నాము. గోల్కొండ జోన్లో షేక్పేట్ కానివ్వండి, Nizam colony, Jubilee Hills, OU colony, Golconda, Karwan, Nanal Nagar, Mehdipatnam, Masab Tank, అదేవిధంగా గోషా మహల్, ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటితో కలిపేసి ఒక గోల్కొండ జోన్ ఇది. సో గోల్కొండ జోన్లో దాదాపు మనం సర్కిల్స్ చూస్తాం. సర్కిల్స్ వారీగా ఇది ఖైరతాబాద్ జోన్, సిటీ మిడిల్ పాయింట్లో ఉన్నటువంటి హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి ప్రాంతం ఖైరతాబాద్ జోన్. ఖైరతాబాద్ జోన్కి సంబంధించి కూడా మనము స్క్రీన్లో చూడొచ్చు. ఈ ఖైరతాబాద్ జోన్లో మొత్తం మనం చూస్తున్నాము అమీర్పేట్, ఖైరతాబాద్, ఎర్రమంజిల్, బంజారా హిల్స్, వెంకటేశ్వర హిల్స్, యూసుఫ్గూడ, బోరబండ, కృష్ణానగర్, రెహమత్ నగర్, కార్మిక నగర్, రాజీవ్ నగర్, ఎర్రగండ, ఇవన్నీ ప్రాంతాలను కలిపేసి ఆ సర్కిల్స్ని కలిపేసి ఏర్పాటు చేశారు. ఇక కూకట్పల్లి జోన్ కూడా మనం చూస్తున్నాము. సో ఈ కూకట్పల్లి జోన్లో కూడా ఉన్నటువంటి ప్రాంతాలు, దాంతోపాటు ఇటు ఎల్బీ నగర్ జోన్కి సంబంధించినటువంటి మ్యాపింగ్ కూడా చూస్తున్నాం. ఎల్బీ నగర్ జోన్కి మనం ఒకసారి గమనించినట్లయితే నగర శివారు ప్రాంతాలైనటువంటి దాదాపు ఎక్కువగా నగర శివారులు ఇటీవల కాలంలో కలిసినటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కూడా కొన్ని ఉన్నాయి. సో అవి అన్నీ తీసుకువచ్చి ఎల్బీ నగర్ జోన్లో కలిపారు. మనం చూస్తున్నాము ఎల్బీ నగర్ జోన్లో ఉన్నటువంటి మ్యాపింగ్ ఇదంతా కూడా పెద్దంబర్పేట్, కుంట్లూరు వరకు, అంటే సిటీ అవుట్స్కట్స్ వరకు ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా ఇందులోనే ఉంటుంది నగర శివారు ప్రాంతం. ఇటు హయత్ నగర్ ఈ ప్రాంతం అంతా కలిపి. ఇక మల్కాజ్గిరి జోన్, మల్కాజ్గిరి జోన్ అనేది పూర్తిగా మేడ్చల్ ప్రాంతానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు చాలా వరకు ఇందులోనే ఉన్నాయని చెప్పొచ్చు. జవహర్ నగర్, మేడ్చల్, దాంతోపాటు ఆల్వాల్, మౌలాలి, అదేవిధంగా బోయిన్పల్లి, మల్కాజ్గిరి ఈ ప్రాంతాలను కలిపారు. సో ఇందులో ఎక్కువగా కుత్బుల్లాపూర్ లాంటి అవుట్స్కట్స్ ప్రాంతాలు ఉన్నాయి. సో ఈ ప్రాంతాలన్నీ కలిపేసి ప్రత్యేకంగా మనం చూస్తున్నాము ఈ మల్కాజ్గిరి కార్పొరేషన్ని ఏర్పాటు చేశారు. అంటే గతంలో 150 డివిజన్లు, 6 జోన్లు, 30 సర్కిళ్ళు ఉండేవి. ప్రస్తుతము 12 జోన్లు, 300 వార్డులు, దాదాపు 60 సర్కిళ్ళుగా ఏర్పాటు చేశారు. ఈ 60 సర్కిళ్లలో కూడా మనం చూసాం ఇప్పటి వరకు వీటిని ఎక్కడికక్కడ విభజించి దాదాపు 3 జోన్లకు కలిపేసి సైబరాబాద్ కార్పొరేషన్, 3 జోన్లకు కలిపించి మల్కాజ్గిరి కార్పొరేషన్, అంటే ఈ ఏదైతే నగర శివారు ప్రాంతాలన్నీ కూడా ఇందులోనే ఎక్కువగా కలిశాయని చెప్పవచ్చు. సో ఇక గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ని ఏర్పాటు చేశారు. ప్రజలకు పరిపాలనా సౌలభ్యం అందించాలనే లక్ష్యంతో, అంటే వారికి కావాల్సినటువంటి ఆస్తి పన్నులు కానివ్వండి, ఇంటి పన్నులు కానివ్వండి, ఇతరితర నల్లా సదుపాయం కానివ్వండి, ఇదంతా కూడా ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతులన్నింటినీ కూడా సక్రమంగా కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఏదైతే ఈ 3 కార్పొరేషన్ల ప్రకటన చేసింది. సో ఈ 3 కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం ముఖ్య లక్ష్యం ప్రజలకు పరిపాలన సౌలభ్యం దగ్గర చేయడము, వారందరికీ కూడా కావాల్సినటువంటి ముఖ్యంగా ఇటు మున్సిపాలిటీ నుంచి కావాల్సినటువంటి సేవలన్నీ కూడా నగర శివారు ప్రాంతాలకి, నగరంలో ఉన్నటువంటి వారికి ఒకే విధమైనటువంటి మౌలిక సదుపాయాలు అందించడమే ఇటు ప్రభుత్వ ముఖ్య ఉద్దేశంగా అధికారులు చెప్తున్నారు. సో అందులో భాగంగానే ప్రస్తుతం మనం చూసాము. సో ఎందుకంటే మొన్నటి వరకు కొనసాగినటువంటి పాలక మండలి గడువు ముగిసిన వెంటనే ఇటు ప్రభుత్వము మూడు కార్పొరేషన్ల ప్రకటన చేసింది. వాస్తవానికి ఈ మూడు కార్పొరేషన్ల ప్రకటన ఎప్పుడెప్పుడా ఉంటుందంటూ అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి తరుణంలో ఈ మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం మీద మాత్రము చాలా వరకు భాగ్యనగర వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ఓల్డ్ సిటీ కానివ్వండి, ఇటు హైదరాబాద్ ఇమేజ్ ఎక్కడా దెబ్బతినకుండా ఇంతకుముందు గతంలో ఏ విధంగా ఉందో, ఎందుకంటే సికింద్రాబాద్ ప్రాంతాన్ని హైదరాబాద్తో విడదీయలేదు. ఎందుకంటే చాలామంది ఊహాగానాలు ఉండేవి, సికింద్రాబాద్ని మల్కాజ్గిరి జోన్లో కలుపుతున్నారంటూ కూడా కొంత ఊహాగానాలు వదిలేయి. దాంతోపాటు చాలా వరకు నిరసనలు, ఆందోళనలు కూడా జరిగాయి. వాటన్నిటికీ చెక్ పెడుతూ సికింద్రాబాద్ను హైదరాబాద్లోనే యథావిధిగా కొనసాగించే విధంగా కూడా సికింద్రాబాద్ జోన్ని కూడా హైదరాబాద్లోనే పెట్టారు. ముఖ్యంగా ఏదైతే ఇటు సికింద్రాబాద్ కానివ్వండి, ఖైరతాబాద్, గోల్కొండ, శంషాబాద్, చార్మినార్, రాజేంద్ర నగర్ ఈ ప్రాంతాలన్నీ కూడా గ్రేటర్ హైదరాబాద్ జోన్లోనే కొనసాగించారు. సో ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ మాత్రం అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్గా 150 డివిజన్లతో ఉంటే, ఇక మల్కాజ్గిరి అదేవిధంగా ఏదైతే మనం సైబరాబాద్ కార్పొరేషన్లు ఉన్నాయో సో ఆ కార్పొరేషన్లను కూడా ఐఏఎస్ అధికారులతో ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి మెరుగైనటువంటి పాలన అందించే దిశగా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పొచ్చు. సో మొత్తానికైతే మనం చూసాం, ఓవరాల్గా మీకు ఇప్పుడు వరకు నేను చూపించేటటువంటి ప్రయత్నం చేశాను. మొత్తం కూడా దాదాపు ఈ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల నగర శివారు కానివ్వండి, నగరంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా చాలా వరకు ఇటు మెరుగైనటువంటి సౌకర్యం అందించడం, దాంతోపాటు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని మరింత పెంచాలి, దేశంలోని అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్లుగా ప్రజలకు ముఖ్యంగా మౌలిక వసతులు కల్పించాలనే లక్ష్యంతో ఈ కార్పొరేషన్లను ఏర్పాటు చేసినట్లు ఇటు అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది చెప్పొచ్చు.